నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ అధికారులు కువైట్లోని డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను హెచ్చరించడం జరిగింది. కువైట్లోని కువైటీ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో, చాలామంది కువైట్లోని కువైటీ డ్రైవర్లు కానీ ప్రవాస డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో కొంతమంది కెమెరాలు దాటిన తర్వాత స్పీడుగా వెళ్తూ ఉంటారు. కెమెరాలు వచ్చిన తర్వాత స్లో అయిపోతూ ఉంటారు. దీనిపైన కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ మరియు ట్రాఫిక్ అధికారులు కువైట్లోని డ్రైవర్లను హెచ్చరించారు. కువైట్లో పాయింట్ టు పాయింట్ కెమెరాలు ఉన్నాయని చెప్పేసి కువైట్లో ఉన్న డ్రైవర్లు ఈ యొక్క విషయాన్ని గమనించాలని చెప్పేసి అధికారులు తెలిపారు. కెమెరాలు దాటిన తర్వాత కువైట్లో చాలా మంది వేగంగా వెళ్లడం మానుకోవాలని చెప్పి ఈ మార్గంలో అమర్చించిన పాయింట్ టు పాయింట్ స్థానాల మధ్య సగటు వేగాన్ని కెమెరాలు గణించి ఉల్లంఘనలు జారీ చేస్తామని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఒక కెమెరా నుంచి మరొక కెమెరా మధ్య సగటు దూరం ఏదైతే ఉందో ఆ యొక్క దూరాన్ని ఆ యొక్క కెమెరాలు కవర్ చేస్తాయని చెప్పి, కెమెరాలు దాటిన తర్వాత మీరు వేగంగా వెళ్ళినా సరే ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేసి మీకు జరిమానా విధిస్తామని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కువైట్లోని కువైటీలు ఎవరైతే ఉన్నారో ట్రాఫిక్ కెమెరాలు వచ్చినప్పుడు అక్కడ స్లో అవుతారు. ఆ యొక్క కెమెరాలు దాటగానే మళ్ళా స్పీడుగా వెళ్తారు. అలాగే మళ్ళా కెమెరాలు రాగానే స్లో అవుతూ ఉంటారు. ఇటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరినీ హెచ్చరిస్తూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. కాబట్టి కువైట్లోని మన భారతీయ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.